హాయ్ అండి, welcome back to Vijaya home recipes. Devi నవరాత్రులో భాగంగా తొమ్మిదవ రోజు అలంకరణ శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమివ్వనున్నారండి. ఈరోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యం కదంబం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి. దీనితో పాటు అరకప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి. ముందుగా కుక్కర్లోకి నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు, కడిగి పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, ఇవి నానబెట్టినవి కాబట్టి మూడు కప్పులు వాటర్ తీసుకొని కుక్కర్ మూత సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం కందిపప్పు నానబెట్టకుండా అయితే ఐదు కప్పులు వాటర్ తీసుకోవాలి. మరొక పక్క కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కూరగాయ ముక్కలు వేసి, నేనైతే ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, క్యారెట్, సొరకాయ, వంకాయ, దోసకాయ, అరటికాయ, ఒక పెద్ద టమోటా ముక్కలు తీసుకొని, మీకు నచ్చిన కూరగాయ ముక్కలు ఏవైనా తీసుకోవచ్చండి. ఒకసారి కలిపి పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక కప్పు వాటర్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్కి ప్రెషర్ పోయిన వెంటనే మూత తీసి అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక కప్పు వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఉంచాలి. వెజిటబుల్స్ ఉడికాక కలిపి కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కారం ఒక స్పూన్ వేసి కలుపుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదా, దాన్ని తీసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సాంబార్ పొడి టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని మరోసారి అంతా కలిసేలా కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మరో పక్క ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని హీట్ అయ్యాక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి రెండు మూడు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని ఇంకో కొంచెం యాడ్ చేసుకొని వేగాక కదంబంలోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపామంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే కమ్మగా గుమగుమలాడే ప్రసాదం కదంబం తయారైపోయింది. ఇలా మనము ప్రసాదం కోసమనే కాదు, ఇంట్లో ఎప్పుడైనా కదంబం రెసిపీని ట్రై చేయొచ్చు. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో అని కమెంట్స్లో తెలియజేయగలరు. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.